అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యేసు ప్రభు యొక్క తల్లి మరియా యేసు ప్రేమించి యేసు రొమ్మున ఆనుకొని అతి సన్నిహితంగా ఎప్పుడూ ప్రభుతో తిరిగే శిష్యుడు యోహాను, వారిద్దరూ యేసు ప్రభు సిలువలో వేలాడుతూ ఉంటుంటే ఆ చివరి సమయంలో ఆ సిలువ దగ్గరే కింద ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు, ప్రభు దగ్గరే ఉన్నారు. అయితే వారు సమీపముగా దగ్గర ఉన్నారు కాబట్టి ప్రభు ఈ మాట చెప్పగలిగాడు. ప్రభు వారిని చూచి, యేసు తల్లిని చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని చెప్పాడు. తర్వాత శిష్యుని చూచాడు, చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పాడు. కుటుంబములో ఉన్న బాధ్యత ఆ ప్రభువు నిర్వహించి ఆ కుటుంబము, ఆత్మీయ కుటుంబం ఎంత ప్రాముఖ్యమైందో చెప్పాడు. ఆత్మీయ కుటుంబము నిత్య జీవము, దేవునితో సమాధానమును కలిగి ఉండగలుగుతుంది. నిత్య జీవము పరలోక రాజ్యములో స్థలము ఆత్మీయ కుటుంబం చేరుతుంది. దేవునితో సమాధాన స్థితి కలిగి ప్రభువునందు జీవించగలుగుతుంది. ఆ ఆత్మీయ కుటుంబానికి దేవుడు ప్రాముఖ్యత ఇచ్చాడు. అది యేసుక్రీస్తునందు దేవుడు సమస్త మానవాళికి, సమస్త కుటుంబములకు దేవుడు సిద్ధపరిచాడు. ఆ ప్రభువునందు ఇప్పుడు ఆత్మీయ కుటుంబం ప్రారంభించబడుతుంది. యేసయ్యకు తమ్ముళ్ళున్నారు, చెల్లెళ్ళున్నారు. మరియకు యేసు ప్రభు తర్వాత కుమారులున్నారు. యాకోబు, యోసే, యూదా, సీమోను నలుగురు కుమారులున్నారు. ప్రభుకి నలుగురు తమ్ముళ్ళున్నారు, ఇంకా చెల్లెళ్ళున్నారు. అయినా కానీ వారెవరిని కాదని ప్రభువు తన శిష్యునికి తన తల్లి బాధ్యత అప్పగించాడు. వారెవరిని కాదని తన తల్లికి తన శిష్యుని అప్పగించాడు. ఇదిగో నీ కుమారుడు. శిష్యునికి చెప్పాడు, ఇదిగో నీ తల్లి. ఆ బాధ్యత ఆత్మీయ సహవాసములో ప్రాముఖ్యమైందని యేసయ్య మనకు నేర్పించాడు. రక్త సంబంధము కంటే వాక్య సంబంధము చాలా శ్రేష్టమైనది, శాశ్వతమైనది, అమూల్యమైనది అని మనకు నేర్పించాడు. రక్త సంబంధము ఈ లోకంలోనే ఉండి గతించిపోతుంది, మట్టిలో కలిసిపోతుంది. ఆత్మీయ సంబంధము పరలోక రాజ్యములో చేరి నిత్య జీవములో చిరకాలము జీవిస్తుంది. అది నిత్య జీవములో మనకు మోక్షం చేరుస్తుంది. దేవుని పిల్లల వలె, దూతల వలె అక్కడ జీవించడానికి ఆ ఆత్మీయ సహవాసం మనకు అవసరము. అందుకనే ఆత్మీయ సంబంధము మనం కలిగి ఉండాలి. అది యేసుక్రీస్తునందు సిద్ధపరిచాడు దేవుడు. వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలననైనను, శరీరేచ్ఛ వలననైనను, మనుష్యేచ్ఛ వలననైనను పుట్టిన వారు కారు. ఆ ప్రభువుని యేసుక్రీస్తును ఆయన వాక్యమును ఎందరూ అంగీకరిస్తారో వారందరూ దేవుని కుమారులు కుమార్తెలు అగుటకు అధికారము దేవుడిచ్చాడు.
అది శరీరేచ్ఛను బట్టి మనుష్యేచ్ఛలను బట్టి పుట్టినవారు కారు, కానీ దేవుని వాక్యం వలన పుట్టినవారు. ఈ లోకంలో రక్తము వలన కాదు కిన్షిప్, అది దేవుని వాక్యం వలన కిన్షిప్ దేవుడు మనకిచ్చాడు. ఆ బంధుత్వం, ఆ కుటుంబములో వ్యవస్థ. ప్రభు చెప్పిన మాట మనం మర్చిపోకూడదు. దేవుని వాక్యము విని దాని ప్రకారము జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులు నని వారితో చెప్పాను. ప్రభు కూర్చొని బోధిస్తూ ఉన్నప్పుడు బయట ప్రభు యొక్క తమ్ముళ్ళు, వారి చెల్లెళ్ళు వచ్చారు, వారి తల్లి వచ్చారు. అప్పుడు వారు వచ్చినప్పుడు అక్కడున్న వారందరూ హడావిడి చేస్తూ గాబరా పడుతూ ప్రభుకు చెప్పారు, ప్రభువా బయట నీ తల్లియు సహోదరులు నీ సహోదరులు ఉన్నారు బయట అని చెప్తుంటే ప్రభు అంటున్నాడు, ఎవరు నా సహోదరి, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయుచున్న మీరే నా సహోదరి, నా సహోదరుడు అని ఆ శిష్యులను చుట్టూ ఉన్న వారిని చూసి ప్రభు చెప్పాడు. అంటే ప్రభు యొక్క మనస్సు, దేవుని యొక్క అంగీకారం ఏమిటంటే, దేవుని వాక్య మూలముగా పుట్టాలి మనం, దేవుని మూలముగా పుట్టాలి మనం. వారే శాశ్వతమైన కుటుంబం, వారే శాశ్వతమైన ప్రజలు, వారు దేవుని పిల్లలు, వారు దేవుని రాజ్యం వరకు వెళ్తారు, చిరకాలం జీవిస్తారు, ఆయన ఇంటిలో నివసిస్తారు. కాబట్టి దేవుడు మనకిచ్చిన ప్రాముఖ్యత కుటుంబంలో ఆత్మీయ స్థితి ప్రాముఖ్యమైనది. అది నేడు ప్రభుని నమ్ముకొని కొంతకాలం కొన్ని సంవత్సరాలు జీవించి, ప్రభునందు జీవించి, ప్రభుని పక్కన పెట్టి దేవుడు వారికి ఇచ్చిన బలమును ధనమును సమస్తమును ఆధారం చేసుకొని సొంతగా వారు జీవించడం ప్రారంభించి, అప్పుడు ఈనాడు దేవుని భక్తులు చెప్తున్నారు గర్వంగా, మేము ఆ వంశంలో పుట్టాం, మేము ఆ కులంలో పుట్టాం, మా తాతలు అలాగుండేవాళ్ళు, మా అమ్మమ్మలు అట్లా ఉండేవాళ్ళు, మా తాతలు ఈ కార్యం చేశారు, మా తాత అట్లా చేశాడు, మేము ఆ వంశంలో పుట్టిన వారం అని చెప్పుకుంటున్నారు. దేనికోసం? అర్థం కాలేదు వారికి. దేవుని యొక్క వాక్యం యొక్క మూలముగా పుట్టిన వారి యొక్క విలువ వారికి అర్థం కాలేదు. ఈ లోకంలో వంశము, కులము, గొప్పతనము వారికి అర్థమైంది. దేవుని సహవాసము, దేవుని బిడలుండుటకు అధికారము, దేవుని వాక్యము విలువ అర్థం కాలేదు. అలాగ చెప్పుకోకూడదు. పౌలు భక్తుడు అంటున్నాడు, నేను పుట్టిన వంశము, నా గోత్రము చాలా గొప్పది. నేను ఎవరి దగ్గరైతే, ఎవరి పాదముల దగ్గర ధర్మశాస్త్రమును నేర్చుకున్నానో ఆయన గొప్ప పండితుడు. నేను ఇశ్రాయేలీలో పెద్దలందరిలో ఒక ప్రముఖుడను, అందరిలో నేను ముఖ్యమైన స్థితిలో ఉన్నాను. నేను లెక్క ప్రకారముగా దేవుని ధర్మశాస్త్ర ప్రకారంగా నేను సున్నతి పొందాను.
మందిరములో నేను అప్పగించుకున్నాను, అన్ని క్రమ ప్రకారంగా చేస్తా ఉన్నాను అని చెప్పాడు. చెప్పుకుంటూ వచ్చి అంటున్నాడు చివరికి, అయినను క్రీస్తు నిమిత్తము వీటన్నిటినీ ఏవేవి నాకు లాభకరముగా ఉన్నాయో వాటన్నిటినీ నష్టముగా ఎంచుకున్నాను, అంతేకాకుండా వాటిని పెంటతో సమానముగా ఎంచాను. ఆయనకు అర్థమైంది ఆ క్రీస్తు వెలుగు, ఆ క్రీస్తు ప్రేమ, ఆ క్రీస్తు ప్రభావం. మనకు కూడా అర్థమైతే మనం కూడా అలాగే చేస్తాం. ప్రభునందు ఆత్మీయ సహవాసాన్ని ముఖ్యంగా ఎంచుతాం. అది ఎప్పటికీ మనకు మంచిదండి. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఆయన తమ్ముళ్ళున్నా కానీ తల్లి బాధ్యత అప్పగించలేదు. తల్లికి కుమారులున్నా కానీ ఈ యోహాను ఆత్మీయ కుమారుడిని తల్లికి అప్పగించాడు. అది మొదలుకొని చివరి వరకు, ముదిమి వచ్చే వరకు యోహాను ఆ తల్లిని చూసుకున్నాడు. ఆ తల్లి యోహానుతో కలిసి ఉంది. ప్రభు ఇచ్చిన బాధ్యత మనం గుర్తించవలసిన మాట ఏమిటంటే, ఆయన శారీరకమైన కుటుంబము కంటే ఆత్మీయమైన కుటుంబమునకు ఆయన ప్రాముఖ్యం ఇచ్చాడు, విలువనిచ్చాడు. యేసు తల్లి ప్రభుని గుర్తించింది. యేసుక్రీస్తు తమ్ముళ్ళు ప్రభుని గుర్తుపట్టలేదు, ఇంకా రక్షణ పొందలేదు. యూదా పొందలేదు, యోసే పొందలేదు, యాకోబు పొందలేదు, సీమోను పొందలేదు. యేసు ప్రభు చనిపోయినాక ఆయన తిరిగి లేచి సజీవుడై అందరికీ కనపడినప్పుడు అప్పుడు వారు మారుమనసు పొందారు. అప్పుడు వారు పశ్చాత్తాపపడి దేవునికి అప్పగించుకొని ఆ యేసుక్రీస్తునందు రక్షణ పొంది ఆ యేసుక్రీస్తుని ప్రభువా అని పిలవగలిగారు. ఆ ప్రభు నిమిత్తమై వారు హతసాక్షులై వారి ప్రాణాలను అప్పగించారు. సంఘమును ప్రేమించి సంఘమును అప్పగించి సంఘమును పరిశుద్ధాత్మ ద్వారా నడిపించారు. అదే యూదా పత్రిక, యాకోబు పత్రిక వారు రాశారు. అయితే ప్రభు ఇచ్చిన బాధ్యత, కుటుంబ బాధ్యత ఇక్కడ జ్ఞాపకం చేశాడండి. ప్రభుకు దగ్గరగా ఉన్నారు వీరు, ఆయనను హత్తుకొని ఉన్నారు. అప్పుడు దేవుడు వారికి బాధ్యత అప్పగించారు. మనం కూడా ప్రభుకి దగ్గరగా ఉంటే, ఆయనను ప్రేమిస్తే దేవుడు మనకు బాధ్యత అప్పగిస్తాడు. ఇది చెయ్యు, ఇది చెయ్యు అంటాడు. అది ప్రభు వలన మనం పొందుకుంటాం. యాయీరు కూడా తన కుమార్తె చనిపోయినప్పుడు ప్రభుతో కలిసి వెళ్తా ఉన్నప్పుడు ఆయన ప్రభుకి దగ్గర ఉన్నాడు. ఆయన వినిపించే మాటలన్నీ ఉన్నాయి వ్యతిరేకమైనవి. అయితే ప్రభు అన్నాడు, వారి మాటలు లక్ష్య పెట్టక నమ్మిక మాత్రం ఉంచుము, నీ కుమార్తె చావలేదు, బ్రతికే ఉన్నది. అప్పుడు లోపలికి వెళ్ళి ఆయన స్వస్థపరిచాడు కుమార్తెను. ఆ మాటలు మనకు వినిపించాలంటే ప్రభుకి దగ్గరగా ఉండాలి, మనుషులకు దూరంగా ఉండాలి. మనుషులకు దూరంగా ఉండాలి, ప్రభుకి దగ్గరగా ఉండాలి. అప్పుడు మనుషుల మాటలు మనలో పడినా కానీ ప్రభు మాటలు మనలను బలపరుస్తాయి. ప్రభు అంటున్నాడు, వారి మాటలు లక్ష్య పెట్టకు. ఒకవేళ మనకు మనుషులను దగ్గరగా ఉంటే, ప్రభుకి దూరంగా ఉంటే ప్రభు మనకు చెప్పలేడు, ప్రభు చెప్పిన మాటలు మనకి చేరవు. మనుషుల మాటలే డామినేట్ చేస్తాయి మనల్ని, మనల్ని తప్పుదోవలో నడిపిస్తాయి.
అలా కాకుండా సమీపంగా ఉండాలి. యోహాను మరియ వలె ప్రభు దగ్గర ఉండాలి. కుటుంబ బాధ్యత చాలా గొప్పది. అది దేవుడు నిర్వహించాడు, స్థాపించాడు, నిర్ణయించాడు. ఆదాము అవ్వ మొదలుకొని కుటుంబమును దేవుడు స్థాపించాడు. ఆ కుటుంబం ఎలాగుండాలో ధర్మశాస్త్రం వలన, ఆజ్ఞల వలన దేవుడు మనకు తెలియజేశాడు. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభు కూడా, పరిశుద్ధాత్ముడు కూడా కుటుంబ వ్యవస్థను స్థిరపరిచి నడిపించాడు. కుటుంబ బాధ్యత విధి చాలా గొప్పది. భార్య భర్త నుండి ప్రారంభించబడుతుంది కుటుంబం. కుటుంబము భార్య భర్త నుండి ప్రారంభించబడుతుంది కుటుంబం. భార్య భర్త లేకుండా కుటుంబం లేదు. భార్య భర్త లేకుండా కుటుంబము లేదు. అందుకే ప్రభు వివాహ వ్యవస్థను సిద్ధపరిచాడు. వివాహ వ్యవస్థ కుటుంబమును ప్రారంభించడానికి భార్య భర్త ప్రారంభిస్తారు. భర్త కుటుంబములో, భార్య కుటుంబంలో వారిద్దరూ ఏకమై వారు ప్రారంభించవలసిన వివాహ వ్యవస్థ, కుటుంబ బాధ్యత అది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే, పురుషుడు తన తల్లిదండ్రులను విడిచి పెట్టి తన భార్యను హత్తుకొనును. వారిద్దరు ఏక శరీరమై ఉందురు గనుక వారిక ఇద్దరుగా నుండక ఏక శరీరంగా నుందురు. చూడండి, దేవుడు చెప్పిన, యేసయ్య చెప్పిన ఈ మాట, పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును. కుటుంబము దేవుడు నిర్ణయించిన స్థితిలో, వ్యవస్థలో ప్రారంభించబడాలంటే వివాహ సమయంలో భర్త చేయవలసిన పని ఏంటంటే వారి తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకోవాలి. భార్య చేయవలసిన పని ఏంటంటే, కుమారి ఆలకించుము, ఆలోచించుము, చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. భార్య చేయవలసిన పని, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరచిపో. ప్రభు చెప్తున్నాడు భార్యకు, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరచిపో. భర్తకు చెప్తున్నాడు దేవుడు, నీ తల్లిదండ్రులను విడిచిపెట్టి నీ భార్యను హత్తుకొనుము. అప్పుడు వారు ఆ వ్యవస్థను, కుటుంబ వ్యవస్థను వారు ప్రారంభిస్తారు, ఇన్స్టిట్యూషన్. అది చాలా ప్రాముఖ్యమైంది దేవుడు చెప్పిన మాట. కానీ ఇది జరగదు నేటి సమాజంలో, ఏ దేశంలో జరగదు, ఏ దేశంలో, ఏ మతంలో, క్రైస్తవ మతంలో కూడా జరగదు. ఎందుకంటే మతము దేవుని చిత్తం నెరవేర్చదు. మతములో ఉండేది వేషధారణ, పక్షపాతము, ధనాపేక్ష మాత్రమే ఉంటాయి మతములో. ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉంటాయి మతములో. దేవుని చిత్తము నెరవేర్చే స్థితి ఉండదు. అయితే మనం ప్రభుకు అప్పగించుకుని ఆయన పిల్లలుగా ఉండాలని ఆయన వాక్యమును అంగీకరిస్తే ఆయన వాక్యమూలంగా మనం పుడతాం, ఆయన పిల్లలుగా ఉంటాం. ఆయన చెప్పినట్లు చేస్తే మనం ఆయన పిల్లలుగా జీవిస్తాం. ప్రభు చెప్పాడు, భర్త భార్య, భార్య భర్త వారు ప్రారంభించవలసిన స్థితి ఇది.
భర్త తల్లిదండ్రులను విడిచిపెట్టి భార్యను హత్తుకోవాలి. భార్య స్వజనమును తండ్రి ఇంటిని మర్చిపోయి భర్తతో జీవించాలి. ఇది చేస్తున్నారా? తల్లిదండ్రిని విడిచిపెట్టాలి, భార్య స్వజనమును తండ్రి ఇంటిని మరవాలి. ఇవి రెండు చేయట్లేదు. వివాహం అయిన వెంటనే తల్లిదండ్రులు ఆ కుమారుని పైన పెత్తనం చేయకూడదు. ఆ కుమారునికి సొంతగా జీవించే స్థితిని అప్పగించాలి. వారు సొంతగా ప్రభుని అనుకొని వారి కుటుంబ వ్యవస్థను ప్రారంభించాలి. అది జరగట్లేదు నేడు, ఎక్కడ జరగట్లేదు, ఏ కుటుంబంలో జరగట్లేదు. కుమారుడి కుటుంబంలో తల్లి పెత్తనం వస్తుంది, తల్లి యొక్క ఉనికి వస్తుంది. అది రాకూడదు, కానీ వస్తుంది. అప్పుడు కుటుంబంలో డివిజన్స్ వచ్చేస్తాయి. ఒకవేళ రాకపోతే అలాగే జీవించి ఆ వేషధారణకు, ఆ పక్షపాతానికి, ధనాపేక్షకు అలవాటు పడిపోయి ఇమిడిపోయి జీవించేస్తారు. కానీ విడుదల ఉండదు. దేవునికి ఇష్టమైనట్టుగా వారు జీవించరు. కుటుంబంలో 35 సంవత్సరాలు వచ్చేసరికి యేసుక్రీస్తు ప్రభు దేవుని వాక్యానికి అప్పగించుకొని పరిచర్యలో ప్రారంభించాడు 30 సంవత్సరాలకి. అప్పుడు యేసు తల్లి వచ్చి యేసు ప్రభుకి చెప్తుంది, వారికి ద్రాక్షరసం అయిపోయింది. అప్పుడు ప్రభు అంటున్నాడు, అమ్మా నాతో నీకేం పని, ఉమెన్ నాతో నీకేం పని అని ఉంది. అప్పుడు తండ్రి పనిలో ఉన్నాడు యేసయ్య. అప్పుడు వరకు 30 సంవత్సరాల వరకు తల్లిదండ్రులకు లోబడి వడ్లవాని కుమారుడి వలె అక్కడ పనిలో అన్నిట్లో సహకరించి ఆయన ఉన్నాడు. ఆ తర్వాత ప్రభుకి ఆయన వాక్యానికి అప్పగించుకున్నాడు, ఆయన పనిని ప్రారంభించాడు. నేడు 40-45 సంవత్సరాలు వచ్చినా కానీ భర్త భర్త యొక్క తల్లి మాట వింటాడు. వినడా చెప్పండి మీరే? అంతే, నేడున్న పరిస్థితి అంతే. భర్త 45-50 సంవత్సరాలు వచ్చినా కానీ తల్లి వెనకాల తిరుగుతాడు, తల్లి చెప్పిందే చేస్తాడు భర్త. ఆ కుటుంబం ఎలాగూ దేవునిలో కట్టబడుతుంది, ఎలాగూ విశ్వాసంలో స్థిరపరచబడుతుంది, ఎలాగూ దేవుడు నిర్ణయించిన ఆ వ్యవస్థలో ఆ రూపం దానికి కలుగుతుంది? కలగదు. అలాగే భార్య కూడా 30, 45, 50 సంవత్సరాలు చనిపోయే వరకు కూడా ఆ పుట్టిల్లును, స్వజనమును, తండ్రి ఇంటిని మరవకుండా మమకారముతో జీవిస్తూ ఉంటుంది భార్య. ఎలాగూ ఆ కుటుంబ వ్యవస్థ నిజమైన స్థితిలో కొనసాగుతుంది? కొనసాగదు. అలాంటివి నేడు లోకంలో, ప్రపంచంలో ఉన్నాయి, క్రైస్తవ కుటుంబాల్లో ఉన్నాయి. అలాగా ఉండకూడదు అని దేవుడు మనకు తన వాక్యం ద్వారా చెప్తున్నాడు. అది ఈ లోకంలో పారంపర్యాచారము చెడ్డది. భార్య ఎడబాయకుండా భర్తతోని కలిసి ఉండాలి. కానీ నేడు ఎలా ఉన్నాయి కుటుంబాలు? భార్యలు ఇక్కడ ఉంటారు, భర్తలు దుబాయ్లో ఉంటారు.
దుబాయ్ వెళ్ళి జాబ్ చేసుకుంటూ ఉంటారు. లేక అమెరికా వెళ్తారు, భార్యలు ఇక్కడ ఉంటారు. లేక భార్య ఆస్ట్రేలియా వెళ్తుంది, భర్త అమెరికా వెళ్తాడు. లేక భార్య మెట్పల్లిలో ఉంటుంది, భర్త బొంబాయిలో ఉంటాడు. భార్య ఇక్కడ ఉంటుంది, భర్త కువైట్లో ఉంటాడు. రకరకాల విడిపోయి జీవిస్తూ ఉంటారు. ఎందుకంటే నాలుగు డబ్బులు ఎక్కువ సంపాదించవచ్చు, నాలుగు డబ్బులు ఎక్కువ సంపాదించవచ్చు. గతించిన కాలం సరిపోయింది. కానీ ఇప్పుడు యంగ్ జనరేషన్ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతున్నారు, ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతున్నారు. విడిగా జీవిస్తున్నారు, దూర దూరం జీవిస్తున్నారు. మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయంలో 10వ వచనంలో ప్రభు చెప్పాడు, పరిశుద్ధాత్మ ద్వారా, పౌలు భక్తుని ద్వారా పరిశుద్ధాత్మను తెలియజేస్తున్నాడు, భార్య భర్తను ఎడబాయకూడదు, వారిద్దరూ విడివిడిగా ఉండకూడదు, వారు కలిసి ఉండాలి. వారు కలిసి ఉండకపోతే అసలు వివాహం చేసుకోకండి అంటున్నాడు దేవుడు. చూడండి, నేడు వివాహ వ్యవస్థ ప్రభు అనుగ్రహించిన ఆ రూపం దాల్చకుండా ఉంది. ఎందుకంటే ధనాపేక్ష వారి మధ్యకు వచ్చింది. ధనాపేక్ష, వివాహ వ్యవస్థ కంటే ధనము చాలా ప్రాముఖ్యమైంది. ఆ కుటుంబము దేవుని ద్వారా పరిశుద్ధపరచబడదు. కాబట్టి దేవుని ద్వారా మనం పరిశుద్ధపరచబడాలి. కుటుంబం అంటే పిల్లల్ని కనడం, చదివిపీయడం, గొప్ప గొప్ప ఉద్యోగాలు సంపాదించడం, గొప్ప గొప్ప ఇల్లులు కట్టుకోవడం, అలా విస్తరించడం కాదు కుటుంబం. కుటుంబం అంటే ప్రభు వాక్యములో, ప్రభువుకు ఇష్టమైన రూపములో, ఆయన స్వభావములో మార్చబడుతూ, ఆయనకి ఇష్టంగా దినదినం మార్పు చెందుతూ, రక్షణానందం చేత నింపబడి ప్రభు ద్వారా జీవించే స్థితి ఒక కుటుంబానికి కలిగి ఉండాలి. అది భార్య భర్త నుండి ప్రారంభించబడుతుంది. అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును, అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును. లేని ఎడల మీ పిల్లలు అపవిత్రులై యుందురు. ఇప్పుడైతే వారు పవిత్రులు. ఒకవేళ పరిశుద్ధపరచబడితే వారు పవిత్రులు. భార్యాభర్త ఇద్దరు విశ్వాసంలో ఉంటే పిల్లలు పవిత్రులు, లేకపోతే అపవిత్రులు. అంటే దేవునికి ఇష్టం లేని వారు, పరలోక రాజ్యం చేరలేని వారు. అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును. అవిశ్వాసి అయిన భర్త ఉంటే, భార్య విశ్వాసం కలిగి ఉంటే, భార్యను బట్టి ఆ అవిశ్వాసి అయిన భర్త విశ్వాసంలోకి వస్తాడు, పరిశుద్ధపరచబడతాడు, ప్రత్యేకించబడతాడు. భార్య అవిశ్వాసురాలై ఉంటే భర్త యొక్క విశ్వాసంను బట్టి ఆ భార్య విశ్వాసంలోనికి వస్తుంది, పరిశుద్ధపరచబడుతుంది. ఇది జరగాలి, లేకపోతే పిల్లలు అపవిత్రులు. ప్రభునందు విశ్వాసములో అనగా ఆయన వాక్యములో మనం జీవించడం, ఆయన వాక్యానికి అప్పగించుకోవడం. మతపరమైన కార్యాలు కాదు. సంఘానికి రావడం, క్రమంగా ఉండటము, కానుకలు చెల్లించడము, పాటలు పాడడం, దేవుని ఆరాధించడం, వాక్యాలు ప్రకటించడం, సాక్ష్యాలు చెప్పడం, ఆరాధనలు చేయటం, ఇవి కావు. మనం దేవుని వాక్యానికి అప్పగించుకొని మనం మార్పు చెందుతూ దేవునికి ఇష్టమైనట్టుగా మన జీవితాన్ని మార్చుకుంటా ఉండాలి. ఈ లోకంలో ఉన్న ఆచారాలను బట్టి కాదు, మనం నేర్చుకున్న పద్ధతులను బట్టి కాదు, దేవునిలోనికి మనం మార్చబడాలండి. భార్యాభర్తలు ప్రభు వాక్యమునకు అప్పగించుకొని లోబడి దేవునిలో వారు జీవించినట్లయితేనే వారు విశ్వాసులుగా ఉంటారు, పిల్లలు విశ్వాసులుగా ఉంటారు, పవిత్రులుగా ఉంటారు. అది కావాలి అంటే దేవుని వాక్యంలో మీరు పెరగాలి. పెరగాలి అంటే భార్య భర్త ఒక్క దగ్గర ఉండాలి. భర్త దుబాయ్లో ఉండి భార్యను ఇక్కడ దేవునిలో ఉండమంటే అది ఇంపాసిబుల్, కష్టం. అది ఇద్దరు విడివిడిగా ఉండి ప్రభు వాక్యంలో ఉండలేరు, మతంలో ఉంటారంతే. మతంలో ఉంటారంతే, దేవుని వాక్యంలో ఉండలేరు. వారిద్దరూ కలిసి దేవుని వాక్యానికి అప్పగించుకోవాలి. ఇది చాలా చాలా విరుద్ధంగా ఉండి నేటి వ్యవస్థలో, కుటుంబ వ్యవస్థలో చాలా విరుద్ధంగా ఉంది. క్రైస్తవ భక్తుల కుటుంబాల్లోనే లేదు, బయట సంగతి మనకొద్దు. క్రైస్తవ భక్తుల కుటుంబాల్లోనే లేదు ఈ వ్యవస్థ. ఎవరి ఇష్టం వాళ్ళది. ఆ ఇష్టాలకు అయ్యగారు పాస్టర్లు ఏమనకుండా అప్పగించారు. సరే, ఓకే ఓకే ఓకే, పర్లేదు పర్లేదు, ప్రార్థన చేస్తాం, చేద్దాం, ప్రార్థన చేస్తాం, ప్రతిదానికి ప్రార్థన చేద్దాం, ప్రతిదానికి సరే, ప్రతిదానికి ఆశీర్వాదాలు. వీటిని దేవుడు ఏమన్నాడంటే వారి గాయములు కట్టకుండా, వారిని బాగు చేయకుండా, వారికి మందు పెట్టకుండా, పుండును పిండకుండా, కొయ్యకుండా, ఆ సెప్టిక్ని తీసివేయకుండా పై పైన గాయములు కట్టి వారిని మురిపిస్తూ ఉంటారు. తర్వాత కుళ్ళిపోయి సెప్టిక్ అయిపోయి ఆత్మీయంగా చచ్చిపోతారు. ఏమి ప్రయోజనం? అలాగ చేయకూడదు. మనం దేవుని ద్వారా స్వస్థత పొందుటకు మనం ఆయనకు అప్పగించుకోవాలి. ఆయన వాక్యం ద్వారా నొచ్చుకోవాలి, గుచ్చుకోవాలి, బాధపడాలి, ఏడవాలి, పశ్చాత్తాపపడాలి, దేవునికి అప్పగించుకోవాలి. మన గాయములు స్వస్థత అయిపోతాయి, మనం శుద్ధి అయిపోతాం, మనం స్వస్థత పొందుతాం. ఆ స్పిరిచువల్ హెల్దీనెస్ మనకు కావాలండి. అది ప్రభు మనకు చెప్తా ఉన్నాడు. అందుకనే ఈ లోకంలో ఉన్న వ్యవస్థ, మరి మనకున్న సంస్కృతి, మన కుటుంబాల్లో మన వంశాల్లో ఉన్న పద్ధతులు, వీటన్నిటినీ మనము పాటించకూడదు. దేవుని వాక్యంలో ఉన్న పద్ధతులనే మనం పాటించాలి. అప్పుడే ఆ భర్తన్న ప్రారంభించాలి, భార్యనన్నా ప్రారంభించాలి. ఎవరన్నా ఒకళ్ళ ద్వారా ఇద్దరు విశ్వాసంలోకి వస్తారు. విశ్వాసం అంటే దేవుని వాక్యానికి అప్పగించుకునే స్థితి, మతపరమైంది కాదు. అప్పుడు వారిద్దరు వలన పిల్లలు విశ్వాసంలోకి వస్తారు, వారు ప్రభులో జీవించగలుగుతారు. అది దేవుడు మన ముందు పెట్టాడు. కుటుంబ వ్యవస్థ, పిల్లలను ప్రభు శిక్షలో బోధలో పెంచాలి, లేకపోతే వారు దారి తప్పిపోతారు. ప్రభు యొక్క బోధ, ప్రభు యొక్క శిక్ష, ఇది ఉందా? లేదు. ఏదైనా ఉంటే మర్యాద క్రమములు పెంచుతారు. ఎలా కూర్చోవాలి, ఎలా లేవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా తినాలి, ఎలా చదువుకోవాలి, ఎలా పనులు చేసుకోవాలి, ఎలా ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఎలాగ అందరినీ పలకరించాలి, ఎలాగ అందరికీ మర్యాదలు ఇవ్వాలి, ఇవి నేర్పిస్తారు, the manners. కానీ దేవుని యొక్క బోధ, దేవుని శిక్షలో పెంచడం చాలా తక్కువ, చాలా తక్కువ. ప్రభు శిక్షలో బోధలో పిల్లల్ని పెంచండి. లేకపోతే ఈ లోకంలో ఏం పెంచుతారో, ఏమి అలవాటు అవుతుంది పిల్లలకు? వేషాలు వేయటం అలవాటు అవుతుంది, వేషధారణ, ప్రిటెన్షన్, వేషధారణ అలవాటు అవుతుంది. ఎలా ప్రవర్తించాలి, మందిరంలో ఎట్లా ప్రవర్తించాలి, ఇంట్లో ఎట్లా ప్రవర్తించాలి, చుట్టాల దగ్గర ఎట్లా ప్రవర్తించాలి, దోస్తుల దగ్గర ఎట్లా ఉండాలి, బయట సొసైటీలో ఎట్లా ఉండాలి, వేషధారణ అక్కడొక తిరగా, ఇక్కడొక తిరగా, ఇక్కడొక తిరగా, అక్కడొక తీరుగా, అట్లా అలవాటు అవుతుంది. ఇది వేషధారణ చాలా భయంకరమైంది. నరకానికి వెళ్తారు వీళ్ళు. ప్రభుకి ఇష్టం లేదు. వేషధారణ వద్దు. ఇక్కడున్నా, అక్కడున్నా, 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 ఇక్కడున్నా, ఎక్కడున్నా సరే ఒకటే రీతిగా ఉండేలాగా పిల్లలను పెంచాలి. ఫస్ట్ మనమే పెరగలేదు, ఇంకా పిల్లల్ని ఏం పెంచుతాం? మనమే వేషాలు నేర్చుకున్నాం. ఇక్కడ ఒక తిరగా, అక్కడొక తిరగా, వాళ్ళ దగ్గర ఒకలాగా, వీళ్ళ దగ్గర ఒకలాగా, మనకే అలవాటు కాలేదు. మన ఫస్ట్ మనం నేర్చుకుందాం. భార్యాభర్తలు నేర్చుకోండి, తర్వాత పిల్లలకు నేర్పించండి. అంతా ఒకటేలాగా ఉండాలి, అంతా ప్రభుకి ఇష్టమైనట్టుగా ఉండాలి. ప్రభు మనకిచ్చిన ఈ కుటుంబ వ్యవస్థను మనం దేవునికి అప్పగించాలి. ఆత్మీయ విలువకు మనం ప్రాముఖ్యత ఇవ్వాలి. వివాహం చేసినప్పుడు దేనికి విలువనిస్తున్నారు? ఉద్యోగానికి, డబ్బులకు, ఆస్తులకు, వంశానికి, కులానికి విలువనిచ్చి వివాహాలు చేస్తున్నారు. అది మంచిది కాదు. విశ్వాసులు చేసే పని కాదు అది. విశ్వాసులు చేసే పని విశ్వాసమునకు విలువ ఇవ్వాలి. దేవునితో సహవాసానికి, దేవుని సన్నిధిలో వారు ఏ విధంగా ఉన్నారు, వారి సాక్ష్యం ఏంటి, వారు ప్రభుకి ఇష్టలుగా జీవిస్తున్నారా, అది గమనించి అప్పుడు కుటుంబము వివాహానికి వెళ్ళాలి. అది కాకుండా మా కులమేనా, మా వాళ్ళేనా వాళ్ళు, అయితే సరే, ఎంత ఇస్తారు, ఎంత పోస్తారు, గింత పోస్తారా, ఇంకొంచెం పోస్తే బాగుండు, వేరే చూద్దాం, వాళ్ళు ఇంత పోస్తారా, సరే, వివాహం. అప్పుడు ఆ వివాహ వ్యవస్థ ఎంత కష్టంగా ఉంటుంది, ఎంత శ్రమలు ఉంటాయి, ఎంత అవకతవకలు ఉంటాయి, ఎంత వేషధారణ ఉంటుంది, ఎంత పక్షపాతం ఉంటుంది, ఎంత దుర్మార్గత ఉంటుంది, ఎంత ధనాపేక్ష ఉంటుంది. అందులో ఎట్లా ఇమ్మడగలుగుతారు దేవుని వాక్యములో? లేదు. రెండే దారులు. ఒకటి దానికి అప్పగించుకొని మనం కూడా వేషధారులుగా దుర్మార్గులుగా జీవించడం, ఇంకోటి దానికి అప్పగించుకోకుండా విడిపోవటం. వేరే దారి లేదు. అలాంటి స్థితి నేడు క్రైస్తవ కుటుంబాల్లో ఉన్నది. ఎందుకంటే వారు క్రీస్తు వాక్యమును విడిచిపెట్టి సమస్తమును వారు హత్తుకున్నారు. ప్రభువుని విడిచిపెట్టి లోకాన్ని వారు హత్తుకున్నారు. ప్రభు పేరు చెప్పుకొని లోకంలో జీవించడానికి ఇష్టపడుతున్నారు. ప్రభుని ఆశ్రయించి ఈ లోకంలో కొనసాగటానికి వారు దేవుని సహాయం తీసుకుంటున్నారు. ఇది మంచిది కాదు, విశ్వాసానికి విరుద్ధమైందండి. యేసయ్య తన తల్లి యొక్క బాధ్యత శిలువలో అప్పగించ నోరు తెరిచి తన తమ్ముళ్ళకి ఇవ్వలేదు, కానీ శిష్యునికి ఇచ్చాడు. అంటే ఆత్మీయ సహవాసంలో, ఆత్మీయ బంధములో కుటుంబం ఉంటేనే అది శాశ్వతమైనది. భార్యాభర్త విశ్వాసము కలిగి ఆత్మలో స్థిరపరచుకొని దేవుని వాక్యానికి అప్పగించుకోవాలి. వారి పిల్లలు కూడా అలాగే దేవుని శిక్షలో, బోధలో వారు పెంచబడాలి. అది బాధ్యత. అది ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడండి. అది లేకుండా నేడు ఈ లోకంలో ఏమీ లేదు. దేవుని వాక్యానికి అప్పగించుకుందాం, దేవునికి మనసిద్దాం. ABCD నుంచి ప్రారంభించండి, మెల్లిమెల్లిగా ప్రారంభించండి. దేవుని వైపు హృదయాన్ని తిప్పండి. దేవుని ఎదుట ప్రవర్తించడం నేర్చుకోండి. ధనాపేక్ష తీసివేసుకోండి, పక్షపాతము తొలగించుకోండి, వేషధారణ మానివేయండి. దేవుని ఎదుట విశ్వాసము కలిగి జీవించడానికి ఒప్పుకోండి. మీరు మీ కుటుంబము, పిల్లలు పరిశుద్ధపరచబడండి. ఆ కుటుంబ వ్యవస్థ అప్పుడు దేవుని ద్వారా పరలోక రాజ్యం వెళ్తుంది. అది దేవుడు మనకు చూపించాడు బాధ్యత. అంతేగాని మేమందరం ఒక కులం, మేమందరం ఒక వంశం, మేమందరం అన్నదమ్ములం, మేమందరం కుటుంబము అంటే వాళ్ళు పరలోకం వెళ్ళరు. యేసయ్యకు కూడా ఉన్నారు, నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు. వారి కుటుంబము కాదు, దేవుడు అది కోరుకోలేదు. కానీ యోహాను ప్రభువుని హత్తుకొని విశ్వాసంలో స్థిరపరచుకున్న ఆ యోహానుకు తల్లి బాధ్యత ఇచ్చాడు. ఆ తల్లికి ఇదిగో నీ కుమారుడు ఈయనే అని అప్పగించాడు. విశ్వాస సంబంధం, ఆత్మీయ బంధం దేవునికి గొప్పది. ఈ రక్త సంబంధం, శారీరక బంధం దేవుని ఎదుట గొప్పది కాదు. అది మనము కలిగి ఉండాలి. అప్పుడే మనం పరిశుద్ధపరచబడతాం, దేవుని ద్వారా అంగీకరించబడతాం. అప్పుడు మన చిత్తవృత్తి యందు మార్పు కలుగుతుంది, మనం రూపాంతరం చెందగలుగుతాం. దేవునికి ఇష్టమైన, ఆయనకు అనుకూలమైన, ఆయన ఎదుట సంపూర్ణమైన చిత్తమును గుర్తించి అందులో జీవించగలుగుతాం. అదే ప్రభు మన ముందు పెట్టాడు, ఎదురు చూస్తూ ఉన్నాడు. మనం ఆ విధంగా దేవునికి అప్పగించుకుందామండి. ఆయన ఎదుట జీవించుకుందాం, మన కుటుంబాన్ని దేవునికి అప్పగిస్తాం. భార్యాభర్తల విశ్వాసంలో స్థిరపరచుకోండి.